Brought you by U T L Solar. డెబ్బై ఎనిమిది వేలకు సబ్సిడీ పొందండి. సబ్సిడీతో U T L on grid solar సిస్టమ్ను ఇన్స్టాల్ చేసుకోండి.
ఇక చంద్రబాబు, పవన్ కళ్యాణ్ పై మాజీ ఎమ్మెల్యే Thopudurthi Prakash విమర్శలు చేశారు. కూటమి నేతలవి అబద్ధపు ప్రచారాలు అంటున్నారు. లడ్డూపై తప్పుడు ప్రచారం చేసినందుకు నూట ఎనిమిది రోజుల్లోనే పవన్తో స్వామివారు క్షమాపణ చెప్పించారు అన్నారు. కాకపోతే ఆరుగురు చనిపోవడమే బాధాకరం అన్నారు. తిరుపతిలో కూడా లా అండ్ ఆర్డర్ కాపాడలేకపోయారు. ఈ ఘటనకు ప్రభుత్వం బాధ్యత వహించాలి అన్నారు Thopudurthi Prakash.
మరి నూట ఎనిమిది రోజులైంది మీరు తిరుపతి లడ్డూను అపవిత్ర ప్రచారం చేసి. నూట ఎనిమిది రోజులంటే నూట ఎనిమిది అనే సంఖ్యకి భారతదేశంలో హిందూ ధర్మంలో ఒక పవిత్రత ఉంది. ఏ మంత్రం పఠించాలన్నా నూట ఎనిమిది సార్లు పఠిస్తారు. మరి ఆ నూట ఎనిమిదో రోజు ఈరోజు మళ్ళీ ఆ దేవదేవుడు పవన్ కళ్యాణ్తో క్షమాపణలు చెప్పించాడు. కానీ ఇందుకు ఆరు మంది బలి కావడం చాలా విచారకరం. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మీ ప్రచారం అంతా అబద్ధాల పునాదుల మీద, మీ అభివృద్ధి అంతా ప్రచార మాధ్యమాలపైన. మీరు కనీస లా అండ్ ఆర్డర్ను తిరుపతి వెంకటరమణ స్వామి దగ్గర కూడా మెయింటైన్ చేయలేని పరిస్థితుల్లో ఇంతమంది ప్రాణాలు కోల్పోయినందుకు మీరు బాధ్యత వహించాలి.
Brought you by U T L Solar. డెబ్బై ఎనిమిది వేలకు సబ్సిడీ పొందండి. సబ్సిడీతో U T L on grid solar సిస్టమ్ను ఇన్స్టాల్ చేసుకోండి.